ఒక రైతు కుటుంబంలో పుట్టి మంచి ఉన్నత చదువులు చదివినటువంటి జంగిరెడ్డి, మరి ఆయన యొక్క భార్యగా ఉన్నటువంటి వసంతారెడ్డి
పేద విద్యార్థిని విద్యార్థులకు డిస్కౌంట్ రూపకంగా కానీ ఉచితంగా కానీ ఫాదర్స్ మదర్స్ చనిపోయిన వాళ్ళకు కూడా ఉచితంగా చదువు చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయోజకులు చేసినటువంటి ఆ వసంత జంగిరెడ్డి సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అమ్మా విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా వినాలా. ఒకటే మీరు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడి బాగా చదువుకున్నట్లయితే మీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. అప్పుడు ఇంకా నెక్స్ట్ అరవై అరవై సంవత్సరాలు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. లేదు అనుకుంటే పేరెంట్స్ మీద ఉండి ఈ ఇరవై రెండు ఈ ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు ఎంజాయ్ చేసుకుంటా చక్కగా చదువుకోకపోతే చాలా ఫ్యూచర్ అంతా కూడా చాలా డ్యామేజ్ అవుతుంది. దయచేసి అందరు వాళ్ళందరినీ కూడా మీ విద్యార్థిని విద్యార్థులను పేరెంట్సే బాధ్యత. దయచేసి పేరెంట్స్ కూడా ఆ విధంగా.
లక్షల కొద్ది ఫీజులు తీసుకున్నటువంటి ఈ స్కూళ్ళల్లో వాటికి ధీటుగా ఈరోజు పెద్ద పెద్ద స్కూళ్ళ నుంచి తీసుకొచ్చి ఈ సెరినిటీ స్కూల్లో వేసి మరి ఈ యొక్క నాగారంలో చేర పెద్ద పేరు తెచ్చుకొని ఈ ప్రాంతంలోనే పెద్దగా ఉన్నటువంటి ఈ స్కూలు మరి ఈ యొక్క యాజమాన్యానికి, అదేవిధంగా ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి విద్యా ఉపాధ్యాయులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి పోయిన సంవత్సరం ఎనభై శాతం రిజల్ట్స్తో హండ్రెడ్ శాతం పొంది మరి ఈరోజు వందకు వంద ఫస్ట్ క్లాస్ వచ్చే విధంగా, డిస్టింక్షన్ వచ్చే విధంగా మీరు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఒక విద్యార్థి విద్యా విద్యనే కాకుండా స్పోర్ట్స్లో కూడా అన్నిట్లో ముందంజ వేయాలని, మంచి రిజల్ట్స్ తీసుకోవాలని. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏ విధంగా ముందు ముందడుగేస్తున్నామో, యంగ్ ఇండియా పేరుతో యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీ, అదేవిధంగా విద్యార్థులకు అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి గారు కలలు కంటా ఉన్నారు.
ఆ విధంగా ముందుకు నడుస్తున్నటువంటి మన తెలంగాణలో పట్టణంలో ఉన్నటువంటి మనం మరి మంచి రిజల్ట్స్ సాధించాలని మీరు చేస్తున్నటువంటి కృషికి తప్పకుండా మీకు రిజల్ట్స్ ఉంటుంది. ఇక మంచిగా కూడా నేను మొన్న నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా చెప్పిన, మీరు ఒక టెన్త్ క్లాస్ వరకే కాదు ఇంటర్మీడియట్ కూడా ఏర్పాటు చేయండి, మంచి యొక్క రిజల్ట్స్ ఉంటుంది. ఇంటర్మీడియట్ కూడా ఇదే ప్రాంతంలో మీరు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇంటర్మీడియటే కాదు డిగ్రీని కూడా మీరు సాధించుకొని మంచి స్కిల్ యూనివర్సిటీని మీరు పొందాలని, పిల్లలకు స్కిల్ నేర్పించాలని, ఒక విద్యనే కాదు వాళ్ళ భవిష్యత్తులో మంచిగా సెటిల్ కావడానికి మీకు మంచి భవిష్యత్తు ఉండాలంటే స్కిల్స్ కూడా ఉండాలని కోరుకుంటూ.
దాదాపు నూట యాభై మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ చేసినటువంటి యాజమాన్యానికి, ఇంత చక్కగా కూడా తీర్చిదిద్దినటువంటి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ఇరవై సంవత్సరాల ఎన్నో ఒడిదుడుకులతో అంచెలంచెలుగా పదిహేను వందల మంది పిల్లలను మెయింటైన్ చేయాలంటే అది తక్కువ విషయం ఏం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలకు అనుగుణంగా ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. గతంలో పాఠశాలలు అంటే తెలుగు మీడియమే ఉండేది, గవర్నమెంట్ స్కూల్లే ఉండేది. మరి ఈరోజు దినదినం అభివృద్ధి చెందుతూ ప్రతి మున్సిపాలిటీలో జనమంతా కూడా విద్య కోసం, ఉద్యోగాల కోసం ఈ ప్రాంతం వచ్చి నివాసం వండుకుంటూ మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే స్కూల్కు పంపిస్తా ఉన్నాం. మరి ఏదైతే స్కూళ్ళు ఉన్నాయో, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీలో ఒక చక్కటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే విద్యతో పాటు స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, పిల్లలకు ఆటలు కానీ ఆటలు ఏ ప్రతిదీ కూడా అభివృద్ధి చేస్తేనే పిల్లలు మన రాబోయే రోజులలో వీళ్ళ టెన్షన్ తట్టుకుంటారు. కొన్ని విషయాలు చూస్తే ఆ స్కూళ్ళు ఉంటాయి, ఆట స్థలమే ఉండదు. ఒక దగ్గర చూస్తే చాలా రకరకాలుగా ఆ శ్రీ చైతన్య కాలేజ్ అని ఉంటుంది. నారాయణ కాలేజీకి పోతే అసలు మన పిల్లలకు కనీసం ఆట స్థలమే ఉండదు. శ్రీ చైతన్య స్కూల్ పెట్టిండ్రు, అన్ని అపార్ట్మెంట్లలో పెట్టిండ్రు. కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ తరంగా వాళ్లకు తట్టుకొని పదిహేను వందల మందిని మెయింటైన్ చేస్తుంటే బ్రహ్మాండంగా మీకు మరి ఇక్కడ ఉన్నటువంటి జంగిరెడ్డి గారు మీ అందరు కూడా సేవ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ యాజమాన్యానికి ఇప్పుడే చెప్తా ఉన్నాడు, టెన్త్తో పాటు ఇంటర్మీడియట్ కూడా మాకు పర్మిషన్ ఇప్పిమని. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళకు తోడుంటది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా కూడా మీకు ఇంటర్మీడియట్ మేము పర్మిషన్ ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.